ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం ఏ విధంగా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందంటారా, నెగిటివ్గా ఉంటుందంటారా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై మాసంలో వృశ్చిక రాశి వాళ్లకు గత మాసాల్లో మనము ఈ గోచార ఫలితాలు చెప్పుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండమని చాలా జాగ్రత్తలు చెప్పాము. ఇప్పుడు అంత అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడు వీళ్లకు రాశిని రెండు గ్రహాలు చూస్తున్నాయి. సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమంలో ఉంటూ చూడడం ఒకటి మంచిది, చాలా మంచిది ఇది. అదేవిధంగా రాశ్యాధిపతి అయిన కుజుడు పదవ ఇంట్లో దిగ్బలాన్ని పొంది రాశిని చూడడం. రాశ్యాధిపతి రాశిని చూశాడంటే వీళ్ళకు సేఫ్ జోన్లోకి వచ్చినట్టే. ఇక్కడ వచ్చేకాడికి కుజుడు ఆడవాళ్ళకు భర్త కారకుడు, శుక్రుడు మగవాళ్ళకు భార్య కారకుడు. అంటే కుజ శుక్రులు చూడి చూడడం వల్ల వీళ్ళకు వివాహం కాని వాళ్ళకు వివాహం ఏదైనా బలం ఎక్కువ, వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. అదేవిధంగా సప్తమ స్థానం అంటే బా జీవిత భాగస్వామి, అక్కడ శుక్రుడు ఉండడం మంచిది స్వస్థానంలో. అదేవిధంగా పెండ్లు అయిన వాళ్ళు అండర్స్టాండింగ్స్ బాగా వస్తాయి. అంటే వీళ్ళిద్దరూ కలిస్తే సమస్య, కుజ శుక్రులు వీళ్ళు కలవకుండా రాశిని చూస్తున్నారు కాబట్టి వీళ్ళకు మంచిదని చెప్పచ్చు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అన్ని రాశుల వాళ్ళకు ఈ నెల నుంచి ఈ నెలలో కాలసర్పదోషం ప్రభావం ఉంది. రాహుకేతుల మధ్యలో అన్ని గ్రహాలు ఉన్నాయి. నేను ఇప్పటివరకు మిగిలిన రాశులు చెప్పినప్పుడు చెప్పలేదు, కానీ వృశ్చిక రాశి వరకు వచ్చేకాడికి ఎందుకంటే ఇక్కడ కుంభరాశి మకర రాశిని కి ద్వితీయంలో రాహు ఉన్నాడు. కాలసర్పదోష ప్రభావాన్ని ఆయన పెద్దగా ఇవ్వడు, ఎందుకంటే తను స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి, రెండు రాశులకు శని అధిపతి కాబట్టి. ధనుసుకు వచ్చేకాడికి గురువు రవి ఇద్దరు చూస్తారు. వృశ్చికానికి వచ్చేకాడికి కుజుడు శుక్రుడు చూస్తారు రాశిని. కానీ కాలసర్పదోష ప్రభావం అనేది గోచారంలో ప్రస్తుతం నడుస్తూ ఉంది. దీనికి గరుత్మంతుల ఆరాధన చేసుకుంటే చాలు. గరుడారాధన చేసుకోవడం అంటే గ్రద్ద కనిపిస్తే నమస్కారం చేసుకోవడము, వెంకటేశ్వర స్వామి గుళ్ళోకి వెళ్తే గరుత్మంతుల ముందర ఎక్కువసేపు కూర్చోవడము, గరుడ కవచము, గరుడమాల మహామంత్రం, గరుడ గాయత్రి మంత్రాలు అంటూ చదువుకుంటూ ఉంటే చాలు, కొద్ది రోజులకు అది నివర్తించబడుతుంది. ఈ సమయంలో పుట్టిన వాళ్ళకు జాతకంలో కాలసర్ప దోషంలో పుడతారు. గోచారంలో మాత్రం కొద్ది రోజుల తర్వాత అది నశించిపోతుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్లకు రాశ్యాధిపతి ఇటు సప్తమాధిపతి తీవ్రంగా తీక్షణ రూపుతో చూస్తున్నారు కాబట్టి రాశి వాళ్ళకు చాలా బాగుంది. ఈ రాశి వాళ్ళు వీళ్ళకి వీళ్ళే శత్రువులు, వీళ్ళకి ఎవరు శత్రువులు అవసరం లేదు. వీళ్ళు చెప్తే కూడా వినకుండా మొండిగా నిర్ణయాలు తీసుకునేస్తారు. వృత్తికి సంబంధించి మార్పులు అనేవి ఇప్పుడు సంభవిస్తాయి. మామూలుగా చేసే వృత్తిలో వీళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే ఆరో స్థానమే మేషమైంది కాబట్టి మేషం నుంచి వాళ్ళకి ఫలితం రాదు,
అంటే వర్క్ ప్రెజర్ కావచ్చు, నిందలు ఇలాంటివన్నీ కూడా.
అన్నీ ఉంటూ ఉంటాయి. కానీ ఇప్పుడు కుజుడు చూస్తాడు కాబట్టి అవి ఫుల్ఫిల్ అయిపోతాయి. ఖచ్చితంగా జాబులో జాబ్ వచ్చేస్తుంది, వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ముఖ్యంగా ఒక అడుగు ముందుకేస్తారు.
కొంచెం డాక్యుమెంట్ ప్రాబ్లమ్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఒకటికి నాలుగు సార్లు డాక్యుమెంట్స్ చూసుకుంటే మంచిది. ఎందుకంటే అష్టమాధిపతి బుధుడు, బుధుడు అంటే డాక్యుమెంట్స్, డాక్యుమెంట్స్ సంబంధించిన వాడు బుధుడు తొమ్మిదిలో ఉన్నాడు కాబట్టి అంత కంఫర్ట్ అయితే ఏం కాదు. తొమ్మిదిలో ఉన్నంత మాత్రాన బుధుడు పాపత్వాన్ని ఇస్తాడు. అదొకటి క్లియర్గా చూసుకోవాలి. సర్టిఫికేట్లు కానీ ఆధార్ కార్డు కరెక్షన్స్ రావడము, వీళ్ళు పోయిన టైంకి ఆఫీసర్ లేకపోవడము,
మళ్ళీ వాళ్ళు మళ్ళీ రావడం, తిరిగి తిరిగి అక్కడే పని కాకుండా జరగడం.
ఆ సర్టిఫికేట్ కొంచెం తిరగడము, ఇటువంటివన్నీ ఉంటాయి వీళ్ళకు. వీళ్ళు సలహా తీసుకుంటే మంచిది. ఎవరినైనా సలహా తీసుకుంటూ అన్ని పనులు చేసి అన్ని సక్సెస్ అవుతాయి. ఇప్పుడు గోచారం బాగానే ఉంది వీళ్ళకు.
అంటే సొంత నిర్ణయాల కంటే సలహా తీసుకుంటేనే బాగుంటుందా?
సలహా వీళ్ళు సలహా తీసుకోరు, అదే వచ్చింది పెద్ద సమస్య. సలహా తీసుకుంటే సక్సెస్ అయ్యే రాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు, కానీ వీళ్ళు తీసుకోరు.
నాకంటే వాళ్ళకేం తెలుస్తుందిలే అంత ఆ భావన ఉంటూ ఉంటుందా?
సొంత నిర్ణయాల్లో వీళ్ళు వెళ్ళి ఫెయిల్యూర్ అయిపోయే వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారు ఎక్కువగా. కానీ వీళ్ళు నమ్మకం పైన పోతారు, కానీ అక్కడ ఇంకొకరు చెప్పి చేయడం వల్ల సక్సెస్ ఎక్కువ అవుతారు. వాళ్ళు అలర్ట్ చేస్తారు కదా, నమ్మకస్తులు ఉన్నాక మనకు మంచి చేస్తారనే వాళ్ళని చేసుకోవడం వీళ్ళ లైఫే గెలి గెలిచేయచ్చు.
సో దీర్ఘకాలికంగా ఉన్న కోర్టు సమస్యలు కావచ్చు, భూమికి సంబంధించి ఆస్తి తగాదాలు కావచ్చు, ఇవన్నీ క్లియర్ అవడానికి ఏమన్నా
కోర్టు సమస్యలు మీరు అడిగారు కాబట్టి భూ తగాదాలు ఇవన్నీ కూడా తీరుతాయి. కుజుడు లగ్నాన్ని రాశిని చూస్తాడు, తర్వాత శుక్రుడు రాశిని చూస్తాడు. కాబట్టి ఎవరైనా సరే స్త్రీల యొక్క సపోర్టు తీసుకోవడం లేదా స్త్రీ దేవతారాధన చేయడం వల్ల ఈ ఏ సమస్యని తీరుతుంది. ఎందుకంటే శుక్రుడు స్త్రీకారకుడు కాబట్టి వీళ్ళు పట్టుదలకు పోకుండా ఒక మెట్టు దిగి వీళ్ళు వెళ్ళారంటే ఒక క్షమాపణ చెప్పడము, ఒక రిక్వెస్ట్ చేసుకోవడము, సానుకూలంగా మాట్లాడడము అనే విధంగా దిగితే జటిలమైన సమస్యలు తీరిపోతాయి. ఎవరితోనైనా వీళ్ళు డిస్కషన్కి వెళ్ళేటప్పుడు వీళ్ళు హార్ష్గా ఉంటారు, చాలా హార్ష్గా ఉంటారు వీళ్ళు. అసలు చిన్న విషయాన్ని పట్టుకున్నారంటే అది ఇంకా ఎంత లోతుకైనా ఎంత ఎత్తుకైనా తీసుకెళ్తారు. నష్టపోతూ ఉంటే కూడా వీళ్ళు వీళ్ళు నష్టపోతూ ఉంటే కూడా వదలరు. అవన్నీ ఆ పం పట్లు పంతాలు వదిలేస్తే మాత్రం వీళ్ళకి మించిన వాళ్ళు లేరు. కాబట్టి వీళ్ళ నిర్ణయాలకు వీళ్ళకు శత్రువులతో సమస్యలు అయిపోతాయి. కాబట్టి ఇప్పుడు ఒక మెట్టు దిగిపోవడం వల్ల మనము బాగుంటాం, అందరూ బాగుంటారు అనే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తే బాగుంటుంది. ఇప్పుడు ముఖ్యంగా ఎక్కువ స్త్రీల సపోర్టు, భార్య సపోర్టు, తల్లి సపోర్టు, సోదర సపోర్టు, ఇంకేదైనా వీళ్ళకి ఏమైనా గురువులు ఎవరైనా ఉంటే గురువు సమానంగా ఎవరైనా ఉంటే వాళ్ళ మాట వినడం వల్ల స్త్రీలలో వినిపోతే చక్కగా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు వృశ్చిక రాశి వాళ్ళు ఒక స్పెషల్ బెనిఫిట్స్ అయితే పొందొచ్చు. కోర్టుకు వెళ్ళేటప్పుడు మాత్రము, అంటే వృశ్చిక రాశి వాళ్ళకు అడిగారు మీరు, కానీ అన్ని రాశుల వాళ్ళకు చెప్తున్నా, ఎడమ కాల్లో రెండు గోర్లు కత్తిరించి పారేసి కోర్టుకు వెళ్ళాలి. ఇప్పుడు
సో తీర్పు అనేది మనకు అనుకూలంగా ఉంటుందంటారా?
అనుకూలమవుతుంది. ఒకవేళ మనదే పొరపాటు ఆ కేసులో ఉంటే కూడా ఇంకొక నాలుగు వాయిదాలు కావాలంటే దొరుకుతా వస్తాయి. కనీసం వాయిదాన దొరికి రిలీఫ్ దొరుకుతుంది. తర్వాత తర్వాత ఏదైనా లాయర్తో మాట్లాడి చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా పాతకాల ప్రాచీనమైనటువంటి రెమెడీ ఇది. కోర్టుకు వెళ్ళేటప్పుడు లేదా ఎవరితోనైనా మధ్యస్థానికి వెళ్ళేటప్పుడు డిస్కషన్స్ ఇటువంటి వెళ్ళేటప్పుడు రెండు గోలు కత్తిరించేసి పోవాలి.
అది అది ఒక తంత్రం. అది అది చేసుకోవడం మంచిది. మరి ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు చేసుకుంటే వీళ్ళకు ఎక్కువగా బెనిఫిట్స్ ఉంటాయి.
ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు అంటారా, లేదంటే ఖచ్చితంగా వ్యక్తిగత జాతకం చూసుకోవాల్సిందే అంటారా?
వ్యక్తిగత జాతకం చూసుకుంటే ఖచ్చితంగా మనము అండర్లైన్ చేయొచ్చు వాళ్ళకి జరుగుతున్న దశ ఏంటి. ఇదే ఇప్పుడు మేము చెప్పేది తంత్రజ్యోతిష విధానము. ఈ తంత్రజ్యోతిష విధానంలో తిథి యోగ వార నక్షత్రాధిపతులు, కరణం కరణాధిపతి, కుబేర బిందువు, అదృష్ట బిందువు, దురదృష్ట బిందువు, తర్వాత మేము చెప్పేటువంటి దాంట్లో సంబంధ ఆలయాలు చెప్తాము, దశలకు పరిహార దేవతల ఆలయాలు చెప్తాము, ఇన్ని ఉంటాయి. కాబట్టి జాతకం వ్యక్తిగతం చూపించుకుంటే అవన్నీ ఆటోమేటిక్గా వాళ్ళకి మేము ఇచ్చేస్తాం. మళ్ళీ జీవితంలో జ్యోతిషం చూసిన పని ఉండదు. ఇప్పుడు ఈ గోచార ఫలితాలు, ఈ మాస ఫలితాలు తీసుకుంటే తాత్కాలికంగా చెప్పాలంటే ఇప్పుడు మీరు అడుగుతున్న విషయాలకు మాత్రమే సమాధానం చెప్పాల్సి వస్తుంది. వీళ్ళు జల సంబంధమైన వ్యాపారాలు చేస్తే మంచిది. అంటే ఇది జలరాశి. ఈ రాశిలో ఈ రాశిలో వచ్చేకాడికి విశాఖ నాలుగో పాదము, అనురాధ నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉంటాయి. మొత్తం తొమ్మిది పాదాలు ఉంటాయి. విశాఖ నక్షత్రము అంటే ఈ విశాఖ నక్షత్రంలో ఉన్న వాళ్ళు మాత్రము ఎక్కువగా అలగ మనస్తత్వం ఉంటుంది. చిన్నదాన్ని కూడా అలగేస్తారు, మళ్ళీ అలుగుతారు, మళ్ళీ మామూలు కలుసుకుంటారు. వీళ్ళు అనురాధ నక్షత్రాన్ని బలపరుచుకోవాలి. అనురాధ నక్షత్రము అంటే ఈ నక్షత్రానికి జంతువు జింక వస్తుంది. జింక ఎక్కువగా జూకు వెళ్తే జింకలు ఉన్న చోట ఎక్కువ ఉండడము, ఆ జింకలను ఫోటో పెట్టుకోవడము, పార్కులు రెండు జింకలు ఇలా తలపెట్టి తొంగి చూస్తున్నటువంటివి పెట్టుకోవడము, ఇటువంటివన్నీ చేస్తే చాలా మంచిది. అదేవిధంగా తామర పువ్వు, తామర పువ్వు లోటస్ అనేది వీళ్ళు ఎక్కువగా ఇష్టపడచ్చు, పెట్టుకోవచ్చు. తామర పువ్వులు ఉన్న చోటకి ఎక్కువ వెళ్ళొచ్చు. సరస్వతిదేవి, లక్ష్మీదేవి, బ్రహ్మదేవులు లాంటి వాళ్ళంతా కూడా దేవతలంతా ఉంటారు. పవిత్రంగా దాన్ని చూసుకోవచ్చు, సమర్పించవచ్చు దేవునికి. అదే అనురాధ నక్షత్రం వాళ్ళు జ్యేష్ఠ నక్షత్రం బలపరుచుకోవాలి. జ్యేష్ఠ నక్షత్రం వచ్చి ఇంద్రుడిది. ఇంద్రుడు అంటే వర్షం కూడా, వర్షానికి అధిపతి కూడా ఇంద్రుడే. ఇంద్రుడే వర్షాన్ని కురిపిస్తాడని కూడా చెప్తారు. జ్యేష్ఠాదేవి ఆలయం కంచి దగ్గర ఉంది తమిళనాడులో. ఆలయాన్ని కూడా జ్యేష్ఠ నక్షత్రం వెళ్ళి వస్తే మంచిది, చాలా మంచి బెనిఫిట్స్ వస్తాయి వీళ్ళకు. అదేవిధంగా హైదరాబాద్ ప్రాంతం అయితే పెద్దమ్మ తల్లి, జ్యేష్ఠ అంటే పెద్ద అని అర్థం. పెద్దమ్మ తల్లిని ఆరాధించవచ్చు ఎవరు, అనురాధ నక్షత్రం వాళ్ళు. వీళ్ళకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇక జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు మూలా నక్షత్రంని బలపరుచుకుంటే చాలు. మూలా నక్షత్రము అంటే విఘ్నేశ్వర ఆరాధన ఎక్కువ చేయొచ్చు, సరస్వతీదేవి ఆరాధన చేయొచ్చు, విఘ్నేశ్వరుడు సరస్వతి ఉన్న ఫోటోలు పెట్టుకోవచ్చు. ఆ నక్షత్రం ఉన్న రోజు ఆ విఘ్నేశ్వరుడు అంటే ఎక్కువగా ఆయన నైవేద్యప్రియుడు కదా, ఎక్కువగా వీళ్ళు విఘ్నేశ్వర నైవేద్యాలు పెట్టి ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
సో పరస్త్రీ వ్యామోహం కానీ పరపురుషుడి వ్యామోహం కానీ వీటి వల్ల వైవాహిక జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తాయి?
ఇది ఇప్పుడు శుక్రగ్రహం వచ్చేకాడికి ఆకర్షణ గ్రహము, ఆయన సప్తమంలోనే ఉన్నాడు. దానికి ఇప్పుడు వీళ్ళకి అటువంటి సందర్భాలు ఎదురైనా ఆశ్చర్యం లేదు. కుజుడు రాశిని చూస్తాడు.
ఎందుకంటే కుజరాశిలో శుక్రుడు, శుక్రరాశిలో కుజుడు ఇటు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇటువంటివి జరుగుతాయి, ట్రాన్స్ఫర్మేషన్ అవుతాయి అనమాట. ఇటువంటి ఆకర్షణలు లోనయ్యేదానికి మాత్రం చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాని దుష్పరిణామాలు వచ్చినా వీళ్ళే అనుభవించుకోవాలి, శుభ పరిణామాలు వచ్చినా వీళ్ళే అనుభవించుకోవాలి. ఎందుకంటే వీళ్ళు మొండి అని ఫస్టే చెప్పాను, మేము వినరు అని చెప్పాను, కాబట్టి మొండిగా దూరుతారని చెప్పాను. కాబట్టి ఇటువంటి వాటికి అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇంతకుమించి నేను చెప్పదలుచుకోలేదు.
ఇక ఆరోగ్యపరంగా బాగానే ఉంటుందంటారా?
చక్కగా ఉంటుంది. రక్తానికి అధిపతి అయిన కుజుడు వీళ్ళ రాశ్యాధిపతి, లగ్నాన్ని చూడడము అంటే రాశిని చూడడము, సుఖానికి సౌఖ్యానికి కాముకత్వానికి అధిపతి అయినటువంటి శుక్రుడు రాశిని చూడడము స్వక్షేత్రంలో ఉండి, కాబట్టి మంచి లగ్జరీ ప్లానటరీ పొజిషన్ అయితే ఉందని చెప్పచ్చు. ఇతర అష్టమంలో గురువు ఉన్నాడు. అష్టమంలో గురువు ఉంటే ద్వితీయాన్ని చూస్తాడు, కుటుంబ పరంగా ఉన్నటువంటి ఖర్చులు సూచిస్తాడు. అష్టమంలో గురువు వెళ్ళిపోయాడు ఏదో చేయడని కాదు, ఆయన ఎవరిని చూస్తున్నాడు, ఎక్కడ చూస్తున్నాడు, కుటుంబ స్థానం చూస్తున్నాడు. కుటుంబ స్థానానికి సంబంధించినటువంటి విషయాలను కరెక్షన్ చేస్తాడు. అష్టమ స్థానం అంటే ఏమి? ఆయుష్ స్థానము, ఆకస్మిక స్థానము. కాబట్టి ఆకస్మిక వస్తున్న నష్టాలు నివారణ చేస్తాడు. ఈ రాశికి అది శుభగ్రహం కాబట్టి. అష్టమంలో గురువు వెళ్ళిపోయాడు, ఇంకా మీకు ఈ సంవత్సరము నెత్తిన గుడ్డ ఇవంతా చెప్పుకోకూడదు. ఆయన శుభగ్రహం ఎక్కడున్నా శుభమే చేస్తాడు. మనకు మంచివాడు మనం మనకు ఎప్పుడు ఎక్కడున్నా మంచి చేయడానికి చూస్తాడు, అంతే గురువు కూడా. కాబట్టి ఇక్కడ దశమాధిపతి కూడా అష్టమంలో ఉన్నాడు. అంటే దశమాధిపతి అష్టమంలో ఉంటే కాళ్ళకు సంబంధించిన అనారోగ్యాలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది, దానికి ఖర్చులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కాళ్ళకు గాయం అవడము లాంటివి. సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే చాలు, సరిపోతుంది.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.